హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Rachel. So thumbnail మీరు ఆల్రెడీ చూసారు కాబట్టి ఈరోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళు రాబోతున్నారు. సో నేను అక్కడికి వెళ్ళడం అనేది చాలాసార్లు జరిగింది అమ్మ వాళ్ళ దగ్గరికి. బట్ వాళ్ళు మాకు ట్రాన్స్ఫర్ అయ్యాక Bengaluru కి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో నాకు కూడా వీడియో తీసుకుంటే మంచి మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి షూట్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే మా అమ్మ వాళ్ళ కోసం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో దానికంటే ముందు పల్లీలు అదంతా కూడా రోస్ట్ చేసేసాను చట్నీ చేద్దామని. నాకైతే ఎవరైనా వస్తున్నారు అంటే నేను ఎక్కువ హడావిడి పడతాను అనమాట. ఇంట్లో పనులు చూసుకోవాలి, వచ్చే వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ చేయాలి, and at the same time నా నేను కూడా కొంచెం రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. అలా అనుకుంటూ ఉన్న టైంలోనే నాకు చాలా హడావిడి మీద లేట్ అయిపోతుంది. వాళ్ళు వచ్చేది అసలు మంచిగా ప్లాన్ చేసుకున్న షూట్ చేద్దామని, బట్ కొన్ని టైమ్స్ అట్లా అయిపోతుంది. ఇంట్లోకి వచ్చేసాక నేను షూట్ చేశాను. అప్పుడు వచ్చేసి టైం నైన్ అట్లా అవుతుందన్నమాట. సో నైన్ ఓ క్లాక్కి అట్లా మా అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. ముందు డే నైట్ మా అమ్మ వాళ్ళ ఊర్లో సిక్స్ థర్టీకి అట్లా బస్ అయితే ఎక్కితే ఇక్కడ బెంగళూరు వచ్చేసరికి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది అనమాట. సో అట్లాగా మార్నింగ్ అయితే వచ్చేసారు. మా తమ్ముడు, చెల్లి, అమ్మ ఈసారి ముగ్గురు వచ్చారు. మా డాడీ అయితే రాలేదండి. నేను చెప్తున్నాను కాదండి, మా అమ్మ వాళ్ళు నన్ను చూసి చాలా షాక్ అయ్యారనమాట. నేను వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక two months fifteen days or three months వరకు అట్లా డైట్ చేశాను అనమాట. సో నేనైతే నైన్ కేజెస్ లాస్ అయ్యాను. ఎక్కడి నుంచి ఎక్కడికి తగ్గాను అనేది నేను సపరేట్గా వీడియో చేస్తాను. బట్ నేను వచ్చేసి నైన్ కేజెస్ లాస్ అయ్యాను అండ్ స్టిల్ డైట్లోనే ఉన్నాను, డైట్ ఫుడ్ తీసుకుంటున్నాను అనమాట. సో వాళ్ళు ఇంత ట్రాన్స్ఫర్మేషన్ వస్తుందా నీలో అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ మరీ తినకుండా ఉంటే బాగోదు అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. సో నాకైతే ఇంట్లో పని అంతా అయిపోయింది, వాళ్ళ కోసం బ్రేక్ఫాస్ట్ అదంతా చేశాను. బట్ నేనైతే రెడీ అవ్వలేకపోయాను. సరేలే ఇంకా వాళ్ళు వచ్చారు కదా, కొంచెం సేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి నేను కూడా రెడీ అవుదామని చెప్పేసి అట్లాగా కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట.
ఆంధ్ర నుంచి కర్ణాటక వచ్చేటప్పుడు ట్రావెల్స్ అనేవి చాలా బాగుంటాయి అండ్ జర్నీ చేసినట్టు అంత అనిపించదు అనమాట. సో బట్ అయినా సరే నేను కొంచెం సేపు పర్వాలేదు ఆగండి, రెస్ట్ తీసుకోండి, ఆ ట్రోమా అదంతా ఉంటుంది కదా జర్నీ అదంతా కూడా. వాళ్ళు స్టిల్ ఇక్కడికి వచ్చాక కూడా అదే చెప్తున్నారు, మాకు ఇప్పటికీ బస్సులో ఉన్న ఫీలింగే ఉంది అని చెప్పి అంటున్నారు అనమాట. సరే ఈలోపు మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి అని మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాను. ఇడ్లీ అండ్ పీనట్ చట్నీ చేశాను అనమాట. సో మా పాపనైతే వాళ్ళు రాకముందు వరకు రాధి అంశిక స్కూల్కి వెళ్దామంటే రెడీ చేద్దామా అని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇప్పుడు వాళ్ళు వచ్చాక స్కూల్కి వెళ్దాం రా అని చెప్పేసి పిలుస్తుంటే రావట్లేదు అనమాట. నేను రాను అని చెప్పింది. బట్ అయినా సరే బలవంతంగా పంపిద్దాం అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. మరి తను వెళ్తుందో లేదో అనేది చూద్దాం. నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. సో ఇప్పుడు వాళ్ళు నేను అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తామండి. దోశ సారీ ఇడ్లీలు వేసాను ఇందాక చూసారు కదా. నా కోసం కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చారు మా అమ్మ వాళ్ళు. అవి ఏంటో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదేంటో ఇప్పుడు ఓపెన్ చేస్తాము. మామిడికాయలు అనమాట. అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారండి. నేనైతే మరీ మీకు ఇబ్బంది అనిపిస్తే అసలు తేవద్దు అని చెప్పేసి అన్నా అనమాట. లేదు ఇంత దూరం వస్తున్నాం మీరు కూడా అసలు తినలేదు అన్నారు కాబట్టి నేను ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పేసి ఇంకా మా అమ్మ వాళ్ళు బయలుదేరే ముందే అప్పటికప్పుడు ఫ్రెష్గా కాయలు అవన్నీ కూడా తీసుకున్నారనమాట. సో బంగినపల్లి తీసుకున్నారు అండ్ రసాలు తీసుకున్నారు. అవన్నీ కూడా ఇక్కడ మేము సపరేట్ చేసి పెడుతున్నాము, రెండు కలిసిపోయాయి అనమాట. ఇంకా వాటన్నిటిని తీసి నీట్గా ఎక్కడికక్కడ సపరేట్ చేస్తే మనకి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అవన్నీ కూడా సపరేట్ చేస్తూ ఉన్నామన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నా కోసం పచ్చళ్ళు అనమాట. ఎక్కువగా బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా చేస్తూ ఉంటాను. మా హస్బెండ్కి చట్నీస్ కంటే కూడా పచ్చళ్ళు వేసుకొని తినడమే బ్రేక్ఫాస్ట్లోకి ఇష్టం అనమాట. అది కూడా హోమ్ ఇంటి దగ్గర నుంచి పట్టుకు వచ్చిన పచ్చళ్ళు అయితే ఇంకా చాలా బాగుంటుంది. కొత్త ఊరగాయ అంటారు కదా, సో ఆ టైప్లో అవి కూడా తీసుకొచ్చారు. నేను ఎక్కువేం తేవద్దని చెప్పాను. లేదు మీకు లగేజ్ ఉంటుంది, ఇవి కూడా ఎక్స్ట్రా మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్నా అనమాట. లేదు మేము వచ్చేదే అప్పుడప్పుడు కాబట్టి ఖచ్చితంగా మీరు అడిగినవన్నీ తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. ఇంకా ఇది కొత్త ఊరగాయ అనమాట, అప్పటికప్పుడు పట్టింది అలా తీసుకొచ్చారు. స్మెల్ అయితే అబ్బా భలే ఉందనుకోండి. ఇంకా దాని తర్వాత వచ్చేసి అదే దాన్ని ఏమంటారు, చీలుగుడు పచ్చడి అంటామండి మేము. మామిడికాయల్లోనే ముక్కలు అవన్నీ కోసి ఎండలో బాగా ఎండబెట్టి పచ్చడి పడతారనమాట. సో అదొకటి మేమైతే అలా అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. సో నిజం చెప్తున్నాను, నాకైతే స్మెల్ బాగా నచ్చేసింది. డైట్ కూడా తీసి పక్కన పెట్టేసి వాళ్ళు ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఫుల్గా డైట్ చే డైట్ అంతా పక్కన పెట్టి తిందామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అండ్ తర్వాత నైటీస్ అనమాట. ఎన్ని ఉన్నా సరే నైట్ డ్రెస్సులు వేసుకున్నా లేదా డ్రెస్సులు వేసుకున్నా రాని కంఫర్ట్ నైటీస్కి ఖచ్చితంగా వచ్చింది. ఇంకా మా అమ్మకి చెప్పాను, ఇట్లా నాకు నైటీ కావాలి, నైటీలు కావాలమ్మా అని చెప్పేసి అంటే ఒక ఫోర్ అయితే తీసుకున్నారు. ప్రతీది కూడా నాకు కలర్ చాలా బాగా నచ్చింది. ఈ లెగ్గిన్ లాస్ట్ టైం ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మర్చిపోయాను, మరీ మరీ చెప్పాను అనమాట నాకు వైట్ లెగ్గిన్ కావాలి అని చెప్పేసి. సో అదొకటి తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ ఈ చైన్ చూడండి. మా షాప్లో ఎటువంటి న్యూ స్టాక్ వచ్చిన యాక్సెసరీస్కి సంబంధించింది మా అమ్మ నాకు మా చెల్లికి ఖచ్చితంగా తీసి పక్కన పెట్టిద్దండి. సో ఈ చైన్ వచ్చేసి ఒక్కటే ఉందంట. ఇంకా అది మా చెల్లి యూస్ చేస్తుంటే నాకు నచ్చింది అని చెప్పాను, అయితే తీసుకో అక్క అని చెప్పేసి అందనమాట. సో ఇయర్ రింగ్స్ కూడా అంతే. ఈసారి నేనన్నాను నీకు మంచిది కొత్త చైన్ కొనిస్తాను అని చెప్పేసి చెప్పాను అనమాట. సో యాక్చువల్లీ ఆ చైన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దాని తర్వాత ఇక్కడ నేను వంట చేస్తున్నానండి. మా హస్బెండ్ మార్నింగే ఇట్లా నాకు చికెన్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో వంట అదంతా కూడా చేస్తూ ఉన్నాను.
చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇంకా నా కోసం వచ్చేసి బ్రౌన్ రైస్ పెట్టుకున్నాను, అమ్మ వాళ్ళ కోసం వైట్ రైస్ అనమాట. ఇంకా ఇట్లా పొయ్యి మీద అట్లా అవుతూ ఉంది. మా పాప అయితే ఈరోజు స్కూల్ ఎగ్గొట్టేసింది. వాళ్ళ డాడీ కూడా టైం దాటిపోయింది కదా, నాకు లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా తను అట్లా ఇంట్లో ఉందనమాట. మొత్తానికి ఈరోజు స్కూల్ డుమ్మా పెట్టేసింది. ఇంకా మా అమ్మ, మా చెల్లి వీళ్ళందరూ టీవీ చూస్తూ ఉన్నారనమాట. దియాన్షిక అలా ఆడుకుంటూ ఉంది. నేను వచ్చేసి కొంచెం ఈ గ్యాప్లో మామిడికాయలు టేస్ట్ చేద్దాము, అసలే చాలా డేస్ అయిపోయింది కదా ఇట్లా పండిన ఒక మామిడి పండు తిని అని చెప్పేసి అనుకొని తింటూ ఉన్నాను. మా చెల్లి వీళ్ళందరూ మంజుమెల్ బాయ్స్ మూవీ చూస్తున్నారు. స్మార్ట్ టీవీలో చాలా బాగా క్లారిటీగా ఉంది, బాగా కనిపిస్తుంది, మూవీస్ అట్లా చూడాలనిపిస్తుంది అని చెప్పేసి అంటూ చూస్తూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే లంచ్ కూడా చేసేసామండి. నేనైతే ఎక్కువ వీడియోస్ తీయలేదు, ఎందుకంటే కొంచెం టైం అనేది వాళ్ళతో స్పెండ్ చేయాలని చెప్పేసి చాలా కంజెస్టెడ్గానే తీశాను. ఇంకా ఈవినింగ్ టైం తెలిసిందే కదా మనకి రొటీన్, చాయ్ లేకపోతే నిజంగా నాకు రోజైతే గడవట్లేదు. మరి ఎందుకు అంత ఘనంగా అడిక్ట్ అయిపోయానో నాకైతే అర్థం కావట్లేదండి. చక్కగా ఒక టీ తాగాక ఇక్కడ నేను ఈవినింగ్ డిన్నర్ కోసము మొత్తం అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళైతే పెళ్ళైన కొత్తలో అసలు నాకు ఏం నేర్చుకోకుండానే మ్యారేజ్ చేసుకున్నాను. నిజం చెప్పాలంటే ప్రతిదీ కూడా నాకు పెళ్ళి అయ్యాకే నేర్చుకున్నాను. కొన్ని యూట్యూబ్లో చూసి, కొన్ని మా అమ్మ వాళ్ళని అడిగి, కొన్ని మా అత్తయ్యని అడిగి అట్లాగా నేర్చుకున్నాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే కొంచెం పర్ఫెక్ట్ అనే చెప్తాను. వంటలు అదంతా కూడా కొత్త కొత్తవి ట్రై చేస్తున్నాను, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో ఇంకా మా పాప వాళ్ళ మామయ్య ఇద్దరు ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా మా పాప దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ డ్రెస్సెస్ అయినా సరే చేంజ్ చేస్తూ అట్లా ఉందన్నమాట. ఫైనల్లీ పచ్చి రొయ్యలు బీరకాయ కర్రీ చేసేసాను, చూపిస్తాను. చాలా బాగుంటుందండి. సో ప్రస్తుతానికి నేనైతే కొంచెం డైట్లో ఉన్నాను కాబట్టి తినట్లేదు. నైట్ టైమ్స్ అసలు ఫుడ్ అనేది తీసుకోవట్లేదు, చాలా తక్కువ. అది తినాలి అని కూడా కాదు.
రావట్లేదే.
నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అట్లా అవుతుందండి. మా హస్బెండ్ కూడా వచ్చేసారు. మా పాప అయితే మార్నింగ్ నుంచి అస్సలు పడుకోలేదు, తిరిగింది తిరిగినట్టే ఉందన్నమాట. ఇంకా తనకి ఫుల్గా నేను అన్నం అయితే పెట్టేసి స్నానం చేపించి పడుకోబెట్టాను అనమాట. కొంచెం మార్నింగ్స్ పడుకోకపోతే ఈవినింగ్ ఎర్లీగానే పడుకుంటుంది, సెవెన్ థర్టీ ఎయిట్ అట్లా పడుకుండిపోద్ది అనమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ ఒక హైదరాబాద్ బిర్యానీ తెప్పించాను. అసలు ఇక్కడికి వచ్చాక మాకంటూ కొంచెం నచ్చింది ఏదైనా ఉందంటే అది హైదరాబాద్ బిర్యానీ. అది కూడా ఫ్రైడేస్ మాత్రమే దొరుకుతుంది. ఇంకా ఆ రోజు ఫ్రైడే అవ్వడం వల్ల హైదరాబాద్ బిర్యానీ ఒకటి తెప్పించాను, మా అమ్మ వాళ్ళు టేస్ట్ చేస్తారు అని.
ఇప్పుడే డిన్నర్ చేసామండి. సో మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా వీలైనంత వరకు వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను అనమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.